హాయ్ అండి, welcome back to our channel. ఉసిరికాయ కారం ఎలా చేసుకోవాలో చూద్దాం. ఉసిరికాయల్ని బాగా కడిగి ఇలా ఆరబెట్టుకోవాలి. తడి లేకుండా తుడుచుకోవాలి. ఇలా స్ట్రైనర్తో ఇలా తురుముకొని ఒక ప్లేట్లో తీసుకొని ఒక వన్ అవర్ ఆరబెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని శనగపప్పు, ధనియాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇందులో నువ్వులు, కళ్ళుప్పు, చింతపండు యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకును కూడా అదే ప్లేట్లోకి తీసుకొని అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఉసిరికాయ తురుము వేసుకొని దోరగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ముందుగా మిక్సీ వేసుకున్న ఎండుమిరపకాయల దాంట్లో వెల్లుల్లి యాడ్ చేసుకొని మిక్సీలో వేసుకొని వీటన్నింటిని మెత్తటి పౌడర్ కింద చేసుకోవాలి. ఉసిరికాయ తురుము కూడా యాడ్ చేసుకొని పౌడర్ కింద చేసుకొని ఒక బౌల్లో తీసుకోవడమే. టేస్టీగా ఉసిరికాయ కారం రెడీ.